మాత్రం నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్.
అరవింద్ గారు, ఇప్పుడు కైలాష్ నేత మీకు చాలా సన్నిహితుడు అని చెప్తున్నారు, పక్క గ్రామం అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది? ఎందుకు కోమటిరెడ్డి వర్సెస్ కైలాష్ నేత మధ్య ఈ పంచాయతీ ఎందుకు వచ్చింది? ఎప్పుడో జరిగిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఓకే, సోషల్ మీడియా
సార్ నేనే నేను మాకు సన్నిహితుడు అంటే ఉద్యమ సన్నిహితుడే, ఉద్యమ కాలంలో కలిసి పనిచేసినటువంటి వ్యక్తులం, ఆ కోణంలో మాకు సన్నిహితుడు.
ఓకే.
మాది సంస్థ నారాయణపురం, ఆయనది పక్కకు గట్టుప్పలో గట్టుప్పలకు చెందినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి మాది ఒకటే నియోజకవర్గం, మునుగోడు నియోజకవర్గం. సరే, ఆయన తెలంగాణ ఉద్యమంలో అగ్రెసివ్ గా పనిచేసిండు. తెలంగాణ రావడం కోసం అంతెందుకు మన అన్న కూడా మానవత్ర రాయన్న కూడా గొప్పగా వీరోచిత పోరాటం చేసిండు. ఎందుకు అన్నకు డిసిసి ఖమ్మం ఎందుకు ఇయ్యరు, ఖమ్మం డిసిసి ఎందుకు ఇయ్యరు సార్? మేము అడుగుతా ఉన్నాం. మేము చాలా స్పష్టంగా ఇవాళ తోటి ఉద్యమకారునికి, సరే రాజకీయ పార్టీ ఏదన్నా కావచ్చు కాక, ఇవాళ తను కాంగ్రెస్ లో ఇంత గొప్పగా సార్, ఇంత విషయ పరిజ్ఞానం బహుశా నాకు తెలిసైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆయనకు అంత గొప్పగా ఇప్పుడు ఈ లఘు చర్చలో ఆయనను కూర్చోబెట్టి నువ్వు ఏ విషయం పైననైనా మాట్లాడమంటే అలంగలంగా ఆయన ఒక గంట సేపు కూడా మాట్లాడతారు.
<laughs> ఎస్.
కానీ రేవంత్ రెడ్డి గారికి అంటే నేను వ్యక్తి పేరు తీయదలుచుకోలేదు, కానీ కొంతమందికి తెలియదు ఎందుకు ఈయనకు రావద్దు అనేటువంటి విషయాన్ని కూడా నేను తోటి ఉద్యమకారునిగా నేను అడుగుతా ఉన్నాను సార్.
అవును అవును అవును. ఓకే.
సరే వచ్చింది, సరే ఒక బీసీ బిడ్డకు వచ్చింది, నేను కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని సార్.
అవును.
మా సహచర ఉద్యమకారునికి ఒక గొప్ప అవకాశం, ఒక అధికార పార్టీలో డిసిసి ప్రెసిడెంట్ రావడం అంటే సరే అది కూడా ఒక మంచి ర్యాంక్ ఉన్నటువంటి వ్యక్తి, అరే ఉద్యమకారుడుగా మనకు ఉన్నటువంటి దాంట్లో ఒక మంచి అవకాశం వచ్చింది అని అనుకునేటువంటి క్రమంలో
రైట్. అరవింద్ గారు అరవింద్ గారు ఓకే, ఆయనకి ఆయన ఆయన ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మానవతారాయ్ గారి విషయంలో ఆయన మంచి స్పోక్స్ పర్సన్, మంచి క్రమశిక్షణ కలిగిన క్రియాశీల కార్యకర్త, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ ఎందుకు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి కైలాష్ బీసీ నేత మీద ఎందుకు ఆయన లేఖ రాయాల్సి వచ్చింది? అక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి అవి చెప్పండి.
సార్ నేను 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 అదే అంటున్నాను కదా సార్. ఇప్పుడు అంతర్గతంగా నువ్వు ఒక రాష్ట్రానికి మంత్రివి, నేనేమంటా ఉన్నాను అంటే ఈయనకు ఆయనకు ఎట్లాంటి వ్యక్తిగతంగా నాకేం లేదు సార్, అది వాళ్ళ పార్టీ పర్ఫెక్షన్, ఎవరికైనా ఇయ్యొచ్చు కాక. కానీ కైలాష్ నేత గారికి వచ్చింది అంటే మాకేం సంతో సంతోషం అంటే మా ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, తర్వాత ఉద్యమకారుడు, సహచర ఉద్యమకారుడుగా ఆయనకు ఒక గుర్తింపున్నటువంటి నేపథ్యం ఉంది. ఆయన తెలంగాణ రాష్ట్రంలో కైలాష్ నేత అంటే ఒక మంచి నేమ్ ఉన్నటువంటి వ్యక్తి
రైట్ రైట్ అరవింద్ గారు ఒక్క నిమిషం ఇక మీరు ఆగండి. వెంకటరెడ్డి గారు
కాబట్టి ఒక ఒక్క మాట ఒక్క మాట సార్, ఒక్క మాట.
చెప్పండి చెప్పండి.
ఆయన ఎందుకు వేసిండో ఇప్పుడు కేసు పెట్టాలి అని చెప్పి అంత దాని అంత ఆయన లోపల కోపం పెట్టుకొని కేసు కూడా ఎందుకు పెట్టాలి సార్ ఆయన మీద? నిజంగా కేసు పెట్టాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి లేఖ రాసింది అని అనుకుంటే ఆయన మీద కేసు ఎందుకు పెట్టాలి? ఆయన దేశద్రోహం చేసిండా లేకపోతే చెయ్యరాని పనులేమన్నా చేసిండా అనేటువంటి విషయాన్ని ఉత్పన్నమైతే కదా సార్ ప్రశ్న ఉత్పన్నమైతుంది కదా.
అవును.
కేవలం సరే వ్యక్తిగతంగా ఆయనని ఎప్పుడో తిట్టిండు అనేటువంటి సమాచారం నాకైతే నిన్నటి నుంచి వెలుగులోకి వస్తుంది. ఆయనకి ఎప్పుడు పదవి వచ్చినాక, అంతకు ముందుకు తిట్టిండా తిట్టలేదా అది ఆ ప్రాంతానికి వాళ్ళ మధ్యలో తెలుసున్నటువంటి వ్యవహారం. కానీ ఇవాళ వచ్చిన తర్వాత ఈయన వ్యక్తిగతంగా ఆయన పైన దూషించిండు అనేటువంటి విషయాన్ని చెప్పిండ్రు. అయితే ఇప్పుడు మానవతా రాయన్న ఏం చెప్తా ఉన్నాడు అంటే ఈ సమస్య అయిపోయింది, ముగిసిపోయింది, క్షమాపణ చెప్పిండు, అయిపోయింది అని అంటున్నాడు. ఒకవేళ నిజంగా గనక ఆయన క్షమాపణ చెప్పి ఉంటే అక్కడికే ఈ సమస్యకు పులి స్టాప్ గనక ఉంటే ఇంకా కూడా కామాలు పెట్టుకుంటా ఈ సరే హోంమంత్రి గారు ముఖ్యమంత్రి, ఆయనకు ఈయన లేఖ రాసిండు అని చెప్పి అనుకుందాం, ఈయన మీద ఆయన ఎందుకు కేసు పెట్టాలి అంటున్నా. ఆయన ఒక పార్టీలో కార్యకర్త కదా. ఈయన మీద ఎందుకు పెట్టాలి అనేటువంటి.
రైట్, ఓకే అరవింద్ గారు, ఓకే ఓకే ఓకే.